ఓం శ్రీ varahi దేవ్యే నమః. ఈ varahi navarathrulలో అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు, అలాగే navarathrulలో చాలా ముఖ్యమైనటువంటి తిథి ఐదవ రోజు పంచమి తిథి అండి. ఈ పంచమి తిథి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి, అలాగే చాలా ముఖ్యమైనటువంటి రోజు కూడా అన్నమాట ఈరోజు. ఈ ఐదు రోజుల పాటు పూజ చేసుకోలేని వారు కూడా ఈ రోజున అమ్మవారిని పూజించుకుంటే చాలా విశేషమండి. మరి ఆల్రెడీ మనం అనుకున్నాం కదా ఇవాళ పంచమి తిథి అని, అందువల్ల ఈ రోజైతే అమ్మవారికి ఐదు ఉసిరిక దీపాలని వెలిగించబోతున్నానండి. నేతి ఒత్తులతో తడిపి ఈ రోజైతే అమ్మవారికి ఉసిరిక దీపాలు ఐదు దీపాలని వెలిగించబోతున్నాను. మీరు గమనించవలసిన విషయం ఇంకోటి ఏంటంటే, అది కేవలం పంచమి రోజున మాత్రమే కాదండి, ఈ navarathrulలో ఏదో ఒక రోజు ఇలాగా ఐదు ఉసిరిక దీపాలని అమ్మవారి ముందు వెలిగించడం చాలా మంచిది. ఈ varahi navarathrulu తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించుకోవాలి అని మనసులో ఉన్నప్పటికీ కొంతమందికి కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల కుదరకపోవచ్చండి. ఒకవేళ అలా కుదరని పక్షంలో కూడా చక్కగా ఈ ఐదవ రోజైనటువంటి పంచమి రోజు కానీ, లేదా అమ్మవారి navarathrulలో అతి ముఖ్యమైన రోజులు, చాలా పవర్ఫుల్ డేస్ అండి, చివరి మూడు రోజులు అన్నమాట. ఈ మూడు రోజులైనా అమ్మవారిని మనం పూజించినట్లయితే నవరాత్రి తొమ్మిది రోజులు పూజించినంత ఫలితాన్ని మనమైతే పొందవచ్చండి. కాబట్టి ఒకవేళ తొమ్మిది రోజులు navarathrulu చేసుకోలేని వారు చివరి మూడు రోజులైనా అమ్మవారిని పూజించుకోవడానికైతే ట్రై చేయండి. మరి అమ్మవారి విగ్రహం లేకపోయినా ఇబ్బంది లేదు, మహాలక్ష్మి అమ్మవారి ఫోటో పెట్టుకునైనా varahi అమ్మని మనము కొలుచుకోవచ్చు. లేదు మీ దగ్గర లలిత అమ్మవారి ఫోటో కనుక ఉన్నట్లయితే లలిత అమ్మవారి ఫోటో పెట్టైనా మనం ఈ varahi పూజనైతే చేసుకోవచ్చండి. కాబట్టి ఫోటో లేదే, మన దగ్గర దీపం లేదే, విగ్రహం లేదే అని మీరు ఏది కూడా ఆలోచించద్దండి. మన మనసులో మనం ఆ అమ్మవారిని నింపుకుని మనం చేసేటటువంటి పూజలే అమ్మవారి వరకు చేరుతాయన్నమాట. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఒకవేళ navarathrulu స్టార్ట్ అయినా కూడా, ఇప్పటి వరకు మీరు పూజని స్టార్ట్ చేయకపోయినా కూడా చివరి మూడు రోజులైనా ఖచ్చితంగా ఆ varahi అమ్మవారిని మనసు పెట్టి పూజించినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి ఏవైనా కొన్ని ఆర్థిక సమస్యలు, కోర్టు సమస్యలు, లేదా ఇంట్లో ఏదైనా కొంచెం చిడిచిడిగా ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, వివాహాలు కాని వారు కావచ్చు, పిల్లల చదువు విషయంలో ఇబ్బంది పడే వాళ్ళు కావచ్చు, ఎటువంటి సమస్యలనైనా కూడా ఆ అమ్మవారు అలా చేత్తో తీసి పక్కన వేసేస్తారండి. అంత పవర్ఫుల్ అన్నమాట varahi అమ్మవారు. కాబట్టి navarathrulలో చివరి మూడు రోజులైనా ఆ అమ్మవారిని పూజించడానికైతే మాత్రం ప్రయత్నించండి.
అమ్మవారికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమని మనం జాగ్రత్తగా ఒక డబ్బాలో వేసి పక్కనుంచుకున్నట్లయితే మనం ఎప్పుడైనా ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు ఆ కుంకుమని ధరించడం, లేదా ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, లేదా ఆరోగ్యం బాగోలేనప్పుడు ఆ కుంకుమని మనం ధరించడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయన్నమాట. మరి అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పానకం అండి. ఈ బెల్లం పానకంని మనం navarathrulలో ప్రతిరోజు కూడా అమ్మవారికి నివేదించవలసిందే బెల్లం పానకం. అలాగే దానిమ్మ గింజలండి. ఇవి రెండు మాత్రం ఈ navarathrulu తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నివేదిస్తూనే ఉంటాను నేనైతే. మరి అలాగే ఈ రోజున మహానైవేద్యంగా దుంపలని అమ్మవారికి సమర్పిస్తున్నాను అనమాట. ఏ రకమైనటువంటి దుంపలైనా అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఈ దుంపలనైతే మా nelloreలో గనిసిగడ్డలు అంటారు, స్వీట్ పొటాటోస్ అన్నమాట. మరి మీ ప్రాంతంలో ఏమంటారో నాకైతే తెలీదు. ఇలాగా దుంపలని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను ఈరోజు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి దీపం, ఇలా తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల దీపాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, ఇలా ఈ విధంగా అమ్మవారిని ఈ తొమ్మిది రోజుల పాటు పూజించుకుంటూ ఉంటే అసలు తొమ్మిది రోజులు ఎప్పుడు గడిచిపోయాయో కూడా తెలియనంత ఫాస్ట్గా అయిపోతున్నాయండి రోజులైతే మాత్రం. అసలు నిజంగా ఆ దీపాల వెలుగులో ఆ అమ్మవారిని చూస్తుంటే ఈ రోజైతే నాకు అసలు అమ్మవారు ఎంత బాగా చక్కగా పీఠం మీద కూర్చుని నవ్వుతూ మన వైపు చూస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత ఆనందం అనిపిస్తుంది ఈరోజు మాత్రం నాకు. అసలు ఇవాళ ఆ varahi అమ్మవారి దీపం వల్లనో ఏమో తెలియదు కానీ నా దేవుడి మందిరం మొత్తం కూడా ఒక కొత్తదనం అనేది కనిపించేసిందండి. అంత ఆనందంగా అనిపించింది నాకైతే మాత్రం. ఈరోజు ఈ varahi అమ్మవారి దీపం వెలిగించి చుట్టూ ఐదు ఉసిరిక దీపాలను వెలిగించి ఆ వెలుగులో అమ్మవారిని చూస్తుంటే అసలు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేనన్నమాట. మరి varahi navarathrulలో ఐదవ రోజు పంచమి తిథి రోజున నేను అమ్మవారిని పూజించుకున్నటువంటి పూజా విధానం అయితే ఇదండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా చేసుకునేంత సింపుల్ పూజేనండి. మనకు తెలియని పూజలు అవసరం లేదు. తెలిసినంత వరకే అమ్మవారిని ఎదురుగా ఉంచుకుని చక్కగా మనం ఓం శ్రీ varahi దేవ్యే నమః అంటూ మనం ఏ పూజ చేసుకున్నా కూడా సరిపోతుంది. మంత్రాలు రాకపోయినా ఇబ్బంది లేదు, కానీ ఆ అమ్మవారిని మనం మన మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటే ఖచ్చితంగా అమ్మవారు మన కోరికలను తీరుస్తారండి. మరి ఈరోజు video అయితే ఇది మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక video తో మళ్ళీ కలుద్దాం.